Welcome back to Lakshmiramaneeyam. Lakshmiramaneeyam ఛానల్ని వీక్షిస్తున్న అందరికీ కూడాను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి భీమవరంలోని Gunupudu గ్రామంలో కొలువైనటువంటి పంచారామాలలో ఒకటిగా ప్రాముఖ్యత పొందినటువంటి శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి ఆలయానికైతే వచ్చాను. ఆలయ ప్రాంగణమంతా కూడాను విద్యుత్ దీపాలతో చాలా అందంగా అలంకరించారు. ఈరోజు టెంపుల్లో అయితే రష్ మామూలుగా లేదు. ఎందుకంటే చాలామంది కూడా ఇక్కడ పంచారామాలని ఒకే రోజున దర్శించుకుంటారు. ఒక బస్సు మాట్లాడుకొని అందులోనే అందరూ కలిసి వచ్చేసి ఇట్లా ఐదు పంచారామాలను ఒకే రోజు చూసి వెళ్తుంటారు అన్నమాట. యాక్చువల్గా పంచారామాలు అనేవి దేవతలకి రాక్షసులకు జరిగిన యుద్ధంలో శ్రీ కుమారస్వామి తారకాసురుడు అనే రాక్షసుడిని వధించి అతని కంఠంలోని అమృతలింగాన్ని ఐదు ఖండాలుగా ఖండిస్తాడు. ఆ ఐదు ఐదు ప్రదేశాల్లో పడతాయి. అవే పంచారామాలు. మొదటిది అమరావతి అమరా అమరారామం, భీమవరంలో ఉన్నటువంటి సోమారామం, పాలకొల్లులో క్షీరారామం, ద్రాక్షారామం అనే ఊరిలో ద్రాక్షారామం, అదేవిధంగా సామర్లకోటలో కుమారారామం. భీమవరంలో కొలువైనటువంటి శ్రీ సోమేశ్వర స్వామివారిని సోముడు అంటే చంద్రుడు ప్రతిష్ఠించాడు. అందుకే దీనికి సోమేశ్వర ఆలయం అని పేరు. ఇక్కడున్న సోమేశ్వర స్వామివారు పౌర్ణమి రోజు తెల్లటి వర్ణంలో, పౌర్ణమి నుంచి అమావాస్యకి వెళ్ళేసరిలోకి గోధుమ వర్ణంలో మారుతూ ఉంటారు. ఇది నిజమండి. నేను కూడా మొదట్లో వచ్చినప్పుడు నమ్మలేదు, కానీ తర్వాత నేను అబ్జర్వ్ చేశాను, అది నిజం. గుడి ప్రాంగణం అంతా కూడాను భక్తులు దీపాలు వెలిగించుకుంటున్నారు. చాలా జాగ్రత్తగా దీపాలు వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చీర పవిట కొంగులు మనం పట్టుకొని జాగ్రత్తగా దీపాలు అయితే వెలిగించుకోండి. నాకైతే కొంచెం మంచి ప్లేసే దొరికింది. ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకున్నాను. దీపా జ్యోతి పరబ్రహ్మ దీపా సర్వతోమాపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపనమోస్తుతే అంటూ దీపాన్ని వెలిగించుకున్నాను. మనం ఇక ఇక్కడ గుడి ప్రాంగణంలోనే ఆంజనేయ స్వామి వారిని, కుమారస్వామి వారిని, అదేవిధంగా జనార్దన స్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ క్షేత్రపాలకుడు ఈ గుడికి జనార్దన స్వామివారు. కార్తీక సోమవారం కాబట్టి భక్తులు దీపాలు వెలిగించే వాళ్ళు దీపాలు వెలిగించుకుంటున్నారు, దానం చేసేవాళ్ళు దానం చేస్తున్నారు. గుడి ప్రాంగణంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభంకి ఎడమవైపు భాగాన్ని మనకి సూర్య భగవాన్ని అయితే మనం దర్శించుకోవచ్చు. మనకి ఈ గుడి రెండు అంతస్తుల్లో ఉంటుంది. కింద స్వామివారు, పార్వతీ అమ్మవారు ఉంటే స్వామివారి గర్భగుడి పై భాగాన్ని annapuradevi ఉంటారు.
భక్తులైతే గుడి బయట ఒక కిలోమీటర్ దూరం వరకు వేచి ఉన్నారు. చాలా రష్ ఉంది. ఇక్కడ ఫ్రీ దర్శనం ఉంది, ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్, ఇలా మూడు రకాల దర్శనాలు అయితే ఉన్నాయి. నేను ఇప్పుడు ఇక్కడ మీకు ఒక టిప్ అయితే చెప్పాలనుకుంటున్నాను. గుడికి పండగలప్పుడు ఏదో మన పుట్టినరోజులు, పెళ్లి రోజులు అని చెప్పి వెళ్ళడం కాకుండా అప్పుడప్పుడు అప్పుడప్పుడు అంటే కనీసం నెలలో ఒక పది పదిహేను సార్లు అయినా మనం గుడికి వెళ్తూ ఉంటే మనకి గుడిలో ఉన్నటువంటి పూజారులు, గుడిలో ఎటు నుంచి ఎటు వెళ్తే ఎటు వస్తాం అనేది అన్నీ కొంచెం ఒక ఐడియా అయితే వచ్చింది. దాన్ని బట్టి మనం టక్కన దర్శనానికి వెళ్ళిపోవచ్చు. మా వారుండి అమ్మో కార్తీక సోమవారం జనాలు ఫుల్ రష్ ఉంటారు, నేనైతే రానమ్మా అని చెప్పేసి అన్నారు. కాదండి రండి, మీకెందుకు, మిమ్మల్ని నేను ఐదు నిమిషాల్లో దర్శనం చేయించుకొని తీసుకొని వస్తానని చెప్పేసి తీసుకొచ్చాను. అలాగే లోపలికి తీసుకొచ్చి ఐదు నిమిషాల్లో దర్శనం చేయించేసుకొని బయటకు వచ్చాం. ఇలా ఎలా అని అడుగుతున్నారు, అది అంతే అని చెప్పాను. ఆ పరమేశ్వరుడు నాకు దారి చూపించాడు. నేను నేను వెళ్ళిన టైంకి ఆ గేట్ ఓపెన్ ఉంది, వెళ్ళిపోయాను లోపలికి, అంతే. ఇక్కడ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ప్రతిరోజు ఏడున్నరకి సోమవారికి హారతిస్తారు ఇట్లనే వాయిద్యాలతోటి. కానీ అదంతా ఏం గూస్ బంప్స్ వచ్చినట్టు అనిపించదు. అదే కార్తీక మాసంలో కానీ శివరాత్రి అప్పుడు కానీ మరి ఎందుకు తెలియదు, అంటే భక్తులు ఎక్కువగా ఉండి ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనేటువంటి ఆ నాదంతోటోను, మరి వీళ్ళే ఈ వాయిద్యం వాయించే వాళ్ళకి ఎక్కువ ఎనర్జీ వచ్చి వాయిస్తారో తెలియదు. కానీ శివుడే ప్రత్యేకంగా ఇక్కడ కిందకి భూలోకంలోకి వచ్చి మా someswaraswamy ఆలయంలో నాట్యం చేస్తున్నాడా అన్నట్టు ఉంటుంది. అసలు గూస్ బంప్స్ వస్తాయి ఆ హారతి కానీ ఈ వాయిద్యాలు కానీ వింటే. మీరు వినండి. మేము ఇక సోమేశ్వర స్వామి వారిని, పార్వతీ అమ్మవారిని, annapuradevi అమ్మవారిని, జనార్దన స్వామివారిని అందరిని దర్శించుకుని గుడి బయటకైతే వచ్చాము. గుడి ప్రాంగణంకి బయటనే మనకి వినాయక స్వామి, అయ్యప్ప స్వామి, సాయిబాబా టెంపుల్ అయితే ఉంటాయి. ఇక ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి స్వామివారు ఊరేగింపుగా నందీశ్వరుడి మీద సోమేశ్వర స్వామివారు, అలాగే గరుడ మంత్రి మీద జనార్దన స్వామివారు ఊరేగింపుగా వస్తారు. ఈ సోమేశ్వర ఆలయానికే పంచనందుల ఆలయం అని కూడా పేరుంది. ఒకటైతే కోనేరు దగ్గర ఉన్న రాతి స్తంభం మీద ఉంటుంది. రెండోది ఇక్కడ మీరు గుడి ముందు చూస్తున్నారు ఇప్పుడు చూడండి, ఈ గుడి ముందున్న ఈ నందీశ్వరుడు ఇక్కడ. తర్వాత ధ్వజస్తంభం కాడ ఒకటి ఉంటుంది, గుడి ఆలయ ప్రాంగణంలో ఒకటి ఉంటుంది, స్వామివారి దగ్గర ఒకటి ఉంటుంది అనమాట. కార్తీక పౌర్ణమి రోజు, కార్తీక సోమవారం రోజు అయితే వచ్చే భక్తులందరికీ కూడా ఈ విధంగా సాయంత్రం పూట అల్పాహారం అయితే ఏర్పాటు చేస్తారు కమిటీ వాళ్ళు. ఈరోజు అయితే మైసూర్ బోండా, ఉప్మా, అల్లం పచ్చడి, తర్వాత ఇంకా తర్వాత బొంబాయి చట్నీ, అంటే ఇక్కడైతే మాత్రం భీమవరంలో చింతామణి చట్నీ అంటారు, శనగపిండితో చేస్తారు ఈ కర్రీ, ఈ చింతామణి చట్నీ. ఇవన్నీ కూడాను వచ్చిన భక్తులకి స్వామివారి ఊరేగింపు అయిన తర్వాత ప్రసాదంగా వితరణ చేస్తారు. స్వామివారు గర్భాలయంలో నుంచి వస్తున్నారు. ఉత్సవమూర్తులను తీసుకొచ్చేసి ఈ గరుడు మంత్రం మీద జనార్దన స్వామి వారిని, అదేవిధంగా నందీశ్వరుడి మీద పార్వతీ పరమేశ్వరుని కూర్చుండబెట్టి ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు. వామ్మో, ఈరోజు కార్తీక సోమవారం, భక్తులు బస్సుల్లో వస్తారు, క్యూ లైన్ అయితే కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, నేను రాలేను విజయ అని చెప్పేసి మా వారు అన్నారు. అండి అండి ప్లీజ్ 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 రండి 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 అని చెప్పి లాక్కొని వచ్చాను. వచ్చిన ఆయనకి ఐదు నిమిషాల్లోనే శివానుగ్రహం కలిగింది. స్వామి దర్శనం ఐదు నిమిషాల్లో దర్శనం అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్లో గుడి బయటకు వచ్చేసేసాం. గుడి బయటికి రాగానే నందీశ్వరుడి మీద కొలువైన పార్వతీ పరమేశ్వరుల్ని ఊరేగింపుగా తీసుకొని వెళ్తున్నారు. ఆ నంది వాహనాన్ని పట్టుకునే భాగ్యం మా వారికి కలిగింది. దీన్నే కదా దైవానుగ్రహం అంటే. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు, అది ఇదేనేమో. ఉదయం నుంచి ఉపవాసం ఉన్న భక్తులకి ఇక్కడ మంచి మసాలా మజ్జిగ అయితే ఇస్తున్నారు. కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర వేసినటువంటి మజ్జిగనైతే ఇస్తున్నారు వచ్చిన భక్తులందరికీ. కార్తీక సోమవారం కాబట్టి చాలామంది భక్తులు ఉపవాసం ఉంటారు. వచ్చిన భక్తుల కోసం అల్పాహారాన్ని ఇక్కడ ఆల్రెడీ పెట్టేస్తున్నారు. అల్పాహారం కింద రెండు మైసూర్ బోండా, కొంచెం ఉప్మా, చింతామణి చట్నీ, అదేవిధంగా అల్లపు చట్నీని పెట్టారు. అల్పాహారం అయితే చాలా రుచిగా ఉంది.
ఇక్కడ మీరు చూస్తున్న దీన్నే సోమగుండం అంటారు. కార్తీక పౌర్ణమి రోజైతే భక్తులందరూ కూడా కార్తీక దీపాలను ఇక్కడ ఈ నీటిలోనే వదిలిపెడతారు. అప్పుడు ఈ కోనేరంతా కూడా ఎంతో సుందరంగా అనిపిస్తుంది. నేను పౌర్ణమి రోజు వస్తాను, తప్పకుండా మళ్ళీ ఆ వీడియోని కూడా అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని చూస్తూ ఉండండి అందరూ, ఎందుకంటే karteekamasam కాబట్టి నేను ఇక్కడ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి టెంపుల్స్కి కొన్నిటిని అయితే కవర్ చేద్దాం అనుకుంటున్నాను. టెంపుల్స్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని మాత్రం కొంచెం చూస్తూ ఉండండి. ఈ సోమగుండం దగ్గరే ఇక్కడ సెమీ వృక్షం కూడా ఉంది, అంటే జమ్మి చెట్టు. ఇక్కడ చాలామంది భక్తులు కూడా ఇక్కడే ప్రదక్షిణాలు చేసేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇక్కడ కూడా వెలిగిస్తుంటారు. లోపల గుడి ప్రాంగణంలో చాలా రష్ ఉంటుంది, అందుకని చాలా మంది కూడా ఇక్కడే దీపాలు వెలిగించేసి కార్తీక పౌర్ణమి రోజు ఆ సోమగుండంలో దీపాలు వదులుతుంటారు. ఇంక బయటకు వచ్చి మజ్జిగ అయితే తీసుకున్నాం. మజ్జిగ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ గుడి ప్రాంగణంలోనే శ్రీ సీతారాముల వారి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయాన్ని కూడా దర్శించుకున్నారండి. ధ్వజస్తంభం మీద స్వామివారి నామం ఎంతో అందంగా ఉంది. సీతారామచంద్రులు, లక్ష్మణుడు, హనుమాన్ని దర్శించుకున్నాము. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కీ అంటూ బయటకైతే వచ్చేసాము. ఈ సోమగుండాన్ని బయట నుంచి కూడా మనం ఇట్లా చూడొచ్చు. చాలా పెద్దది సోమగుండం. ఇక మా కారు అయితే చాలా ఒక వన్ కిలోమీటర్ దూరంలో పార్క్ చేయాల్సి వచ్చింది. మీరైతే సోమేశ్వర ఆలయానికి వచ్చినప్పుడు ఆలయం దగ్గర నుంచి ఐదు వందల మీటర్ల దూరంలోనే ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి సమేత శ్రీ పోలేరమ్మ అమ్మవారు ఉంటారు. ఈమె గునుపూడి గ్రామదేవత. అమ్మ అయితే పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని ఎంత సుందరంగా ఉంటుందో. మీరు మాత్రం మిస్ అవ్వద్దు, ఏదో చిన్న గుడిగా అని స్కిప్ చేసుకుని వెళ్ళొద్దు. అమ్మ మిమ్మల్ని ఆశీర్వదించడానికి నిండు మనసుతో కొలువై ఉన్నారు. తప్పకుండా వెళ్ళండి. Thank you for watching my video. Survey జనా సుఖినో భవంతు.